Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేసి చూపించబోతున్నాను. టేస్టీగా, హెల్తీగా, ఇన్స్టెంట్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా చాలా ఇష్టంగా తినే రెసిపీ. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇన్స్టెంట్గా పదే 10 నిమిషాల్లో ఈ దోశలు అనేవి వేసుకోవచ్చు. కళ్ళాయి దోశలు, మినప్పప్పు, బియ్యం కానీ ఎలాంటి పప్పులు రుబ్బాల్సిన పని లేకుండానే అప్పటికప్పుడే పిండిని కలుపుకొని ఈ బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపేర్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చండి. శ్రమ అనేది ఎక్కువగా ఉండదు. అలాగే హెల్త్కి కూడా చాలా చాలా మంచి రెసిపీ. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక కప్పు నిండా సుజీ రవ్వ తీసుకోండి. ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వ తీసుకోండి. అలాగే అదే కప్పుతో అరకప్పు పెరుగు తీసుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ఉప్మా రవ్వ అంతా కూడా వేసేసుకోండి. ఇప్పుడు 3 టేబుల్ స్పూన్లు పొడి బియ్యం పిండి వేసుకోండి. ఇవి రెండు కూడా బాగా కలపండి. గరిటెతో ఉప్మా రవ్వ, బియ్యం పిండి కూడా కలిసేంత వరకు కలుపుకొని అరకప్పు చిక్కటి పెరుగుని అలా వేసుకోండి. పెరుగు ప్లేస్లో మజ్జిగైనా వేసుకోవచ్చండి. ఇదంతా కూడా పెరుగులో కలిసేంత వరకు బాగా కలపండి. ఇప్పుడు ఒక అరకప్పు వరకు వాటర్ యాడ్ చేసి పిండిని దోశల పిండిలాగా కొంచెంగా లూజుగానే కలపండి. ఎందుకంటే రవ్వ అనేది వాటర్ని ఎక్కువగా పీల్చుకుంటుంది. మనం ఒక 10 నిమిషాలు గిన్నెను పక్కన పెట్టిన తర్వాత రవ్వ అనేది బాగా వాటర్ని పీల్చుకుని బ్యాటర్ కొంచెం గట్టిగా వస్తుంది. ఈ విధంగా నానబెట్టుకోండి. పెరుగు ప్లేస్లో మీరు మజ్జిగని కూడా యాడ్ చేసుకోవచ్చండి. వాటర్కి బదులుగా మొత్తం మజ్జిగతో కూడా కలుపుకోవచ్చు. లేదంటే అరకప్పు పెరుగు, అరకప్పు నీళ్లు కూడా వేసుకుని కలుపుకోవచ్చు. ఇలా ఒక అరగంట పక్కన నానబెట్టుకున్నట్లయితే రవ్వంతా కూడా బాగా నాని గట్టిగా వస్తుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని నానబెట్టుకున్న రవ్వని, పిండిని కూడా, బియ్య పిండిని కూడా అలా జార్లో వేసుకుని తగినన్ని వాటర్ పోసుకుని పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేయండి. ఈ విధంగా బాగా మెత్తగా గ్రైండ్ చేయండి. గ్రైండ్ అయిన పిండిని ఒక గిన్నెలోకి తీసుకోండి. బ్యాటర్ అనేది మరీ లూజుగా ఉన్నట్లయితే మరి కొంచెం పొడి బియ్య పిండిని యాడ్ చేసుకోవచ్చండి. బియ్య పిండి కొంచెం ఎక్కువగా ఉన్నా కూడా ప్రాబ్లం ఏమీ ఉండదు, దోశలు అనేవి బాగానే వస్తాయి. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని తురుముకున్న క్యారెట్ని ఒక కప్పు వేసుకోండి.
క్యారెట్ అనేది చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ మంచిదే కదా. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరను, సన్నగా తరిగిన కరివేపాకుని వేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ వంట సోడా కూడా వేసుకుని మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండిలో కలిసేంత వరకు గరిటెతో బాగా కలపండి. బ్యాటర్ అనేది కొంచెం పలుచగా ఉంటే కొంచెం పొడి బియ్య పిండి వేసుకోండి. కొంచెం గట్టిగా ఉంటే కొంచెంగా వాటర్ పోసుకుని పిండిని కొంచెం లూజుగానే కలుపుకోండి. ఇప్పుడు చట్నీ చూద్దాం. ఈ లోపుగా కలుపుకున్న పిండిని పక్కన పెట్టండి, కొంచెంగా నానుతుంది. చట్నీ కోసం పల్లీలను బాగా ఫ్రై చేసి పొట్టు తీసుకున్న పప్పును తీసుకోండి. అలాగే ఆయిల్లో కొన్ని పచ్చిమిర్చిని కూడా మీ ఘాటుకి తగ్గట్టుగా ఫ్రై చేసి తీసుకోండి. ఇవి రెండింటితో పాటు కొంచెంగా సాల్ట్ వేసుకుని మూడు కూడా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేయండి. దీనికి పోపు వేసుకుంటే పల్లీ చట్నీ రెడీ అయిపోయినట్లే. చట్నీలో జీలకర్ర కానీ, వెల్లుల్లి కానీ, చింతపండు కానీ ఏమీ యాడ్ చేయలేదండి. పల్లీలు, పచ్చిమిర్చి అలాగే సాల్ట్ మాత్రమే వేశాను. చట్నీని ఒకసారి టేస్ట్ చూస్తే చాలా చాలా బాగుంటుంది. సాల్ట్ టేస్ట్ చూసుకుని సరి చేసుకోండి. ఇప్పుడు దోశలను స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకోండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మనం కలిపి పెట్టుకున్న పిండిని 2 గరిటెల వరకు వేసుకోండి. ఎక్కువగా కళాయి నిండా స్ప్రెడ్ చేయకుండా ఇలా కొంచెం మందంగానే వేసుకున్నట్లయితే పిండి అనేది ఒకే చోట ఉండి చక్కగా దోశలు అనేవి స్పాంజిలాగా వస్తాయి. ఇప్పుడు పైన కొంచెంగా తెల్ల నువ్వుల్ని ఇలా చల్లుకోండి. మనం అట్టు తింటున్నప్పుడు తెల్ల నువ్వులు అనేవి పంటికి తగులుతూ టేస్ట్ చాలా చాలా బాగుంటాయి. అంతేకాకుండా నువ్వులని హెల్త్కి కూడా మంచిగా హెల్ప్ చేస్తాయి కదా. ఇప్పుడు దోశ అనేది బాగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి ఆయిల్ వేసుకుని దోశను వెనక వైపు కూడా టర్న్ చేసుకుని రెండు వైపులా కూడా బాగా ఫ్రై చేసిన తర్వాత బాగా మగ్గిన తర్వాత ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఇదే విధంగా వేరొక కళాయి దోశను వేద్దాం. 2 గరిటెల పిండిని వేసుకుని పిండి అనేది కొంచెం మగ్గిన తర్వాత తెల్ల నువ్వులు కూడా వేసుకుని మూత పెట్టుకోండి. పిండి లోపల వరకు కూడా బాగా మగ్గిన తర్వాత వెనక వైపు కూడా ఉడికించండి. ఫ్లేమ్ మొత్తం కూడా తగ్గించి మీడియం ఫ్లేమ్లో ఉడికించినట్లయితే లోపల వరకు కూడా పచ్చిగా లేకుండా దోశ అనేది కరెక్ట్గా వేగుతుంది. ఇంకా మనకి కావలసినన్ని దోశలను వేసుకుని కళాయి దోశలను వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి దోశలను పల్లీ చట్నీతో సర్వ్ చేసుకోవటమే.
మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా హెల్త్కి చాలా చాలా మంచిది కదా. పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా తినే రెసిపీ అండి. పదే 10 నిమిషాల్లో బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేయచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ చూడండి. వాటిలో మీకు నచ్చిన రెసిపీస్ని కుక్ చేసి మీ కామెంట్స్ని నాతో షేర్ చేసుకోండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.